రేయ్, నువ్వు ఎదురింటి అంకుల్ దగ్గరికి వెళ్ళి బండి అడిగి తీసుకురాపో.
సరే నాన్న.
ఏరా, తెచ్చావా?
అంకుల్ దగ్గర బండి లేదంట నాన్న.
బండి లేదన్నాడా? నిన్నే కదరా ఆయన బండి వేసుకెళ్తాం చూశాను. ఛ ఛ ఛ ఛ, ఏం మనుషులరా, బండి అడిగితే లేదంటారా? నిన్నే కదరా 10 పైసలు తగ్గింది పెట్రోలు. చీ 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 చీ, ఇంత పిసినారోళ్ళు ఏంట్రా? అరిగేదా తరిగేదా? సర్లే, నువ్వు వెళ్ళి పక్కింటి అంకుల్ దగ్గర రెండు బళ్ళు ఉండయి, ఓ బండి అడిగి తీసుకురాపో.
ఆల్రెడీ పక్కింటి అంకుల్ని అడిగాను నాన్న, బళ్ళు లేవన్నాడు.
ఏంటి, బళ్ళు లేవన్నాడా? ఇంకా ఇలాంటి వాళ్ళు ఉండబట్టారా? రోహిణి గారితి పోయినా ఇంకా ఎండలు తగ్గలేదు. ఏం మనుషులరా వీళ్ళు? ఛా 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 ఛా. సర్లే, నువ్వు వెళ్ళి మన బండే తీసుకురాపో.
నాన్న, మన బండే తీసుకెళ్ళొచ్చు కదా, వాళ్ళ బళ్ళు ఎందుకు అడగడం?
అదేంట్రా, మన బండికి టైర్లు అరగవా, పెట్రోల్ అయిపోదా?
ఆ?
శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.